Repe guruvaram. Repu guruvaram rojuna మర్చిపోకుండా ఒకే ఒక్క గ్లాసు pasupu nititho ఈ పరిహారం చేయండి. ఇక ఒక పది నిమిషాల్లోనే మీ సమస్యలు తీరిపోతాయి. ఒక Shubavarthanu కూడా vintaru. అంతేకాదు అదృష్టం కూడా ఖచ్చితంగా కలిసి వస్తుంది. guruvaram ఎంతో పవిత్రమైనటువంటి రోజు. guruvaram రోజున చేసేటటువంటి పరిహారాలు మన అదృష్టాన్ని పెంచుతాయి. guruvaram అత్యంత పవిత్రమైనటువంటిది. guruvaram రోజున లక్ష్మీదేవిని కానీ లేదా విష్ణుమూర్తిని కానీ పూజించినట్లు అయితే మన సంపద పెరుగుతుంది. guruvaram అంటే గురుగ్రహానికి చాలా ప్రీతికరం. కనుక guruvaram రోజున pasupu nititho ఈ పరిహారాలు చేస్తే మన సమస్యలు తొలగిపోతాయి. ఎందుకంటే pasupu అంటే గురుగ్రహానికి చాలా ఇష్టం. పసుపుతో చేసేటటువంటి ఈ పరిహారాలు గురుగ్రహం యొక్క అనుకూలతను పెంచుతాయి. గురుగ్రహం యొక్క అనుకూలత అంటే గురుబలం ఎవరికైతే ఉంటుందో వారికి మట్టి ముట్టినా సరే బంగారంగా మారుతుంది. guruvaram రోజున ఇలా మనం గురుగ్రహం యొక్క అనుకూలతను పొందినట్లు అయితే, గురుబలాన్ని పొందినట్లు అయితే గనక గురుబలం అనేది అధికంగా పెరుగుతుంది. ఈ గురుబలం మనకి పెరగటం వల్ల మనకు ఏదైనా సరే ఏ పని చేసినా విజయం కూడా కలుగుతుంది. అలానే pasupu అంటే గురుగ్రహానికి చాలా ఇష్టం కనుక పసుపుని నుదిటిన guruvaram రోజున ధరించిన లేదా బొడ్డు దగ్గర పసుపుని పెట్టుకున్న గురువు యొక్క అనుగ్రహంతో పాటు మనకు ఏవైనా దోషాలు ఉన్నా సరే తొలగిపోతాయి. అంతేకాదు మనకు వివాహాది శుభకార్యం ఆలస్యమైన, చేతిలో ధనం నిలకడగా లేకపోయినా, సమాజంలో పేరు ప్రతిష్ట లేకపోయినా, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఎందుకంటే ఈ యొక్క pasupu అనేది మనకు కేవలం శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా మేలు చేస్తుంది. pasupu చాలా పవిత్రమైనటువంటిది. pasupu అత్యంత శక్తివంతమైనటువంటిది. పసుపుతో చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. pasupu అత్యంత పవిత్రమైనటువంటిదే కాకుండా మన శరీరంపై ఉన్నటువంటి అనవసరమైనటువంటి చెడు బ్యాక్టీరియాను సైతం తొలగిస్తుంది pasupu. pasupu ప్రతి శుభకార్యంలోనూ ఉపయోగిస్తూ ఉంటాము. pasupu లేని శుభకార్యం అనేది ఉండదు. ఇలా మనం పసుపుని అత్యంత శక్తివంతమైనటువంటిదిగా పరిగణిస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరి ఇంట్లో pasupu తప్పకుండా ఉంటుంది. అంతేకాదు pasupu నీటితో guruvaram రోజున పరిహారాలు చేస్తే గురుబలం పెరుగుతుంది. ఈ రోజుల్లో డబ్బు సమస్యను చాలామంది ఎదుర్కొంటూ ఉన్నారు. చేతిలో డబ్బు అనేది నిలకడగా లేకపోవటం, ఎంత సంపాదించాలి అనుకున్నా సంపాదించలేకపోవటం, ఒకవేళ కష్టపడి సంపాదించినా సరే ఆ డబ్బు అనేది వృధాగా ఖర్చు కావటం, అంతేకాకుండా మనం ఎంత సంపాదించినా ఆ డబ్బు చేతిలో నిలవకపోవటం, ఇలా రకరకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాము. డబ్బు చేతిలో లేని పక్షంలో మనం అంటే సమాజంలో కూడా గౌరవాన్ని పొందలేము. సమాజం కూడా మనల్ని గౌరవంతో చూడదు. అంతేకాదు నలుగురితో మనం నవ్వుతూ బ్రతకలేము, మాట్లాడలేము. అయితే చేతిలో డబ్బు ఉంటేనే మనిషికి విలువ కూడా ఉంటుంది. ఈ రోజుల్లో గుణగణాల కన్నా కూడా డబ్బు ముఖ్యంగా భావిస్తూ ఉన్నారు. డబ్బు ఉన్న వారికే విలువను ఇస్తూ ఉన్నారు. కనుక ఇక చేతిలో డబ్బు అనేది నిలవాలి అన్నా, లేదా మన ఇంట్లో ఎప్పుడూ కూడా ఐశ్వర్యంతో ఉండాలి అన్నా, ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలి అన్నా, అదృష్టం కలిసి రావాలి అన్నా ఖచ్చితంగా మనం guruvaram రోజున పసుపుతో ఈ పరిహారం చేయాలి. పసుపు అనేది చెడుని ఇంట్లో నుండి బయటికి పంపిస్తుంది. ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. పసుపు నీరు అనేది అంటే చెడు బ్యాక్టీరియాను తొలగించే శక్తి పసుపుకి ఉంటుంది. పసుపు అనేది చెడు బ్యాక్టీరియాను తొలగిస్తూ ఉంటుంది. అలానే ఆ మంచిని ఆకర్షిస్తుంది, అంటే ధనాన్ని ఆకర్షిస్తుంది, పాజిటివిటీని ఆకర్షిస్తుంది. మన శరీరానికి హాని కలిగించే చెడు బ్యాక్టీరియాని సైతం తొలగిస్తుంది పసుపు. అలానే ముఖ కాంతిని పెంచుతుంది, మనకు ఆరోగ్యాన్ని, అందాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అంతేకాదు పసుపు ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. పసుపు లేనిదే ఏ ఇల్లు కూడా ఉండకపోవచ్చు. పసుపు అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. మరి ఈ పసుపుతో చేసేటటువంటి ఈ పరిహారాలు మన యొక్క జీవితంలో ఆర్థిక సమస్యను తొలగిస్తూ ఉంటాయి, ముఖ్యంగా guruvaram రోజున. ఇక మర్చిపోకుండా Repu guruvaram రోజున కేవలం ఒకే ఒక్క గ్లాసు పసుపు నీటితో ఈ పరిహారం చేస్తే చాలు, ఇక ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఎంతో పవిత్రమైనటువంటి పరిహారం. ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అంటే సాయంత్రం సమయంలో చేయండి. అంటే సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల మధ్యలో ఈ పరిహారాన్ని చేయండి. ఆ సమయాన్ని మనం హోరా సమయం అని పిలుస్తూ ఉంటాము. ఆ సమయంలో చేసేటటువంటి పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. ఆ సమయంలో చేసేటటువంటి పరిహారాల వల్ల మన ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం అనేది ఇక పసుపుతో ఈ పరిహారాన్ని ఆ సమయంలో చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే పసుపుతో చేసేటటువంటి పరిహారం ముఖ్యంగా ఆ సమయం అంటే హోరా సమయం అనేది లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది. హోరా సమయంలో చేసేటటువంటి పరిహారానికి హోరా సమయం అంటే మనకు మన సమస్యలు తొలగిపోతాయి, మన కోరికలు తీరుతాయి. ఎందుకంటే ఆ సమయంలో తదాస్తు దేవతలు భూలోక సంచారం చేస్తారు కనుక ఆ సమయంలో మనం ఏదైనా పరిహారం చేసి ఏదైనా కోరిక కోరితే ఆ కోరిక నెరవేరుతుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక హోరా సమయంలో మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే దీనికోసమని ముందుగా ఒక గాజు గ్లాసుని కానీ లేదా ఏదైనా ఒక పాత్రను కానీ తీసుకోండి. అందులో కొన్ని నీటిని వేయండి. తరువాత అందులోనే కొద్దిగా పసుపుని కూడా వేయండి. అందులోనే ఒక ఎర్రటి మందారం పువ్వు, కొద్దిగా పచ్చకర్పూరం, కొంచెం దొడ్డు ఉప్పు ఇవన్నీ కూడా వేసి బాగా కలపండి. ఇవన్నీ ఏంటంటే నెగిటివిటీని తొలగిస్తాయి. మందారం పువ్వు కూడా మన చుట్టూ ఉండే నెగిటివిటీని, దరిద్రాన్ని తొలగిస్తుంది. అలానే పసుపు చెడు బ్యాక్టీరియాను తొలగిస్తుంది. ఉప్పు అనేది లక్ష్మీదేవికి ప్రీతికరం. అలానే దుష్టశక్తిని తరిమివేస్తుంది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది దొడ్డు ఉప్పు. కనుక ఇవన్నీ కూడా మనం పసుపు నీటిలో వేసి బా వాటిని బాగా కలిపి తరువాత ఆ నీటిని ఇంట్లో గోడలపైన, ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదులలో గోడలపైన చల్లండి. తరువాత ఆ నీటిని, మిగిలినటువంటి నీటిని తీసుకొని అలానే ఇంట్లో చల్లే ముందు మీ ఇష్ట దైవాన్ని నమస్కరించుకోండి. అలానే మీ సమస్యలు తొలగిపోవాలి అని వేడుకుంటూ ఇంట్లో నీటిని చల్లండి. ఇలా చల్లుతూ మీ యొక్క సమస్యలు తొలగిపోవాలి అని వేడుకోండి. అలా చేస్తే మీ చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు తొలగిపోయి బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఇక ఇలా చేయగా అంటే అలా చల్లగా మిగిలినటువంటి నీటిని తీసుకొని వెళ్ళి వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఇలా రేపు గురువారం రోజున పసుపు నీటితో ఈ పరిహారం చేస్తే ఏదైతే చెడు శక్తి మన ఇంట్లోకి ధనాన్ని రాకుండా అడ్డుకుంటుందో, మన సంపద పెరగకుండా అడ్డుకుంటుందో, కుటుంబంలో ఎప్పుడు ఏదో ఒక సమస్యను సృష్టిస్తూ ఉందో, మన కంటికి కనిపించకుండా, అంటే నిజానికి గాలి అనేది మన కంటికి కనిపిస్తుందా? కనిపించదు. అలానే ఈ చెడు శక్తి కూడా మన కంటికి కనిపించదు. మరి చాలామంది అనుకుంటూ ఉంటారు, అసలు దయ్యాలు ఉన్నాయా లేదా దుష్టశక్తులు ఉన్నాయా, చెడు గాలి ఉందా అని అనుకుంటూ ఉంటారు. అయితే మనం కనిపించని దైవాన్ని ఎంతగా నమ్ముతూ ఉన్నామో అంటే దుష్టశక్తి కూడా అంతే ఉంది అనేది సత్యం. ఎందుకంటే కనిపించకుండా గాలి మనకి ఊపిరిని ఇస్తుంది, అలానే ఇలా దుష్టశక్తులను తరిమివేస్తుంది. అంటే మనకు కంటికి కనిపించకపోయినా అవి మనకు హానిని కలిగిస్తూ ఉంటాయి. కనుక ఎప్పుడైనా సరే మనము మంచిని ఎంత నమ్ముతామో చెడును కూడా అంతే నమ్మి తీరాలి. అయితే చెడు శక్తులను ఈ విధంగా తొలగించవచ్చు. అంటే మనం ఈ పరిహారాన్ని చేసినట్లయితే చెడు శక్తులు అనేవి తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, రేపు గురువారం రోజున ఒకే ఒక గ్లాసు పసుపు నీటితో ఏ పరిహారం చేయడం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుంది అని. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఈ పరిహారాన్ని చేస్తే పది నిమిషాల్లోనే ఒక పాజిటివ్ ఎనర్జీని పొందుతారు. ఖచ్చితంగా పదే పది నిమిషాల్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. ఒక పాజిటివ్ ఎనర్జీతో మీరు తప్పకుండా అదృష్టవంతులుగా మారిపోతారు. మీ చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. మన కంటికి కనిపించని చెడు శక్తులు అనేవి ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.